ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో ఎమ్మెల్యే vasanthakrishnaprasad పర్యటించారు. ఫెర్రీ వద్ద మత్స్యకారుల జీవనోపాధిని పెంపొందించేలా మైలవరం ఎమ్మెల్యే కీలక అడుగు వేశారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో కృష్ణానదిలో సుమారు 7.5 లక్షల చేప పిల్లలను విడుదల చేశారు. మత్స్యకారుల సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని స్పష్టం చేశారు. ఈ చేపల ద్వారా రాబోయే 7 నెలల్లో సుమారు 5 కోట్ల రూపాయల ఆదాయం లభిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. దీనివల్ల 5,000 మత్స్యకారుల యొక్క కుటుంబాలకు ఆర్థికంగా ఎంతో మేలు జరుగుతుందని ఎమ్మెల్యే ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు చేప పిల్లల్ని 7.5 లక్షలు కృష్ణానదిలోకి విడుదల చేయడం జరిగింది. మత్స్యకారుల జీవనోపాధి పెంపు కోసం, అట్లాగే ప్రజలకు కూడా ఆహారానికి అవసరమైన చేపలు అందుబాటులో ఉండటం కోసం రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈరోజు ఇది చేయడం జరిగింది. తప్పకుండా పోయిన సంవత్సరం చేసాం, ఈ సంవత్సరం కూడా చేస్తా ఉన్నాం. ఇప్పుడు నీరు వెళ్ళిపోయే టైం ఆగిపోయింది కాబట్టి ఖచ్చితంగా చేపలు పెద్ద ఎత్తున పెరగబోతా ఉన్నాయి. మత్స్యకారులకి సరైన జీవనోపాధి కూడా దొరుకుతుందని చెప్పి ఆకాంక్షిస్తూ, మత్స్యకారుల జీవనోపాధికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటా ఉంది. ఇక్కడ 7 నెలల్లో 4.5 లక్షల కిలోల చేపలు ఉత్పత్తి పెరగాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. తప్పకుండా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా వారికి అండదండలుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాను.
Sir, Kondapalli TDP అంటే క్రమశిక్షణ గల పార్టీ.
Thank you.
ఇటీవల కొండపల్లి కొన్ని ఘటనలు పార్టీల అంతర్గతంగా విభేదాలు బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. ఒకటి, కోఆప్షన్ సభ్యుల ఎన్నిక సమయంలో కౌన్సిలర్లందరూ కూడా దూరంగా ఉన్నారు. మీరు జోక్యం చేసుకుంటే తప్ప కౌన్సిల్ రాని పరిస్థితి. అధ్యక్షుడి ఎన్నికల సమయంలో కూడా మీ tdp కార్యాలయం వేదికగా తమ్ముళ్ళు తన్నుకున్న పరిస్థితి. ఇటీవల ప్రకటించిన
ఈరోజు చేప పిల్లల్ని 7.5 లక్షలు.